హాయ్ అండి, welcome to MadhurasReciepe Telugu. ఇవాళ మన ఛానల్ స్పెషల్ ఎంతో టేస్టీగా ఉండే కంద పులుసు అండి. చాలా రుచిగా ఉంటుంది అండ్ ఫాస్ట్గా అయిపోతుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో మనం ఈ కర్రీ అనేది ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దామా మరి.
కందపులుసుకు కావాల్సిన పదార్థాలు: కందగడ్డని ఇలా కట్ చేసుకోవాలి. కొంచెం పెద్ద ముక్కలుగా కట్ చేసుకుంటే మనకు ఇది చాలా వెన్నలాగా కరిగిపోతుంది అనమాట. చాలా సాఫ్ట్గా చాలా బాగుంటుంది. కొంచెం తినేటప్పుడు కూడా మనకు ముక్క తగిలితే చాలా టేస్టీగా ఉంటుంది. అందుకని నేను కొంచెం పెద్ద ముక్కలు కట్ చేశాను. కందని ఇలా పైన తొక్కంతా తీసేసి ఇలా కట్ చేసుకోవాలి. మనం కావాలనుకుంటే మీరు చిన్న ముక్కలు కూడా కట్ చేసుకోవచ్చు. నేను ఈ సైజులో ముక్కల్ని కట్ చేశాను. అలాగే మనకు వెల్లుల్లి ఎంత వేసుకుంటే అంత టేస్ట్ ఉంటుంది. ఈ కర్రీ చాలా సింపుల్గా ఫాస్ట్గా అయిపోతుంది. చూసారా, ఈ వెల్లుల్లిని ఇలా మనం తొక్క తీసేసి ఇలా తీసి పెట్టుకున్నాను. మీరు వెల్లుల్లి చాలా ఎక్కువ వేసుకున్నా కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే రెండు పచ్చిమిర్చి ఇలా చీలికలుగా కట్ చేసుకున్నాను. ఆనియన్ ఇలాగే టూ ఆనియన్స్, ఒక మీడియం సైజ్ టూ ఆనియన్స్ ఇలా సన్నగా కట్ చేసి పెట్టుకున్నాను. అందులోనే కొత్తిమీర కూడా వేసేసి ఇలా సన్నగా కట్ చేశాను. మనం పులుపుకు పులుపుకు కావాల్సిన మనం టమాటా ఇందులో యాడ్ చేయట్లేదు కాబట్టి ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని మొత్తం గుజ్జంతా తీసేసి ఇలా తీసి పెట్టుకోవాలి. నెక్స్ట్ కావాల్సింది రుచికి సరిపడా ఉప్పు, కొంచెం మెంతి పొడి, అలాగే రెండు స్పూన్ల కారం, ఒక స్పూన్ పసుపు, అలాగే కొద్దిగా కరివేపాకు. ఈ కొంచెం ఇంగ్రీడియంట్స్తోనే మనం ఫాస్ట్గా కర్రీ చేసేసుకోవచ్చు. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా టేస్టీ అయిన రెసిపీ అనేది మనం ఇప్పుడు ట్రై చేస్తున్నాం. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. రైస్కి అలాగే చపాతీ, పూరికి కూడా మంచి కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మనం ఫాస్ట్గా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. స్టవ్ ఆన్ చేసేసి కడాయి పెట్టుకున్నాను. ఇందులో కొద్దిగా ఆయిల్ వేసుకుందాం ఫస్ట్. చూడండి, ఈ మాత్రం ఆయిల్ సరిపోతుంది, ఎక్కువ కూడా మనకు అవసరం లేదు. ఆయిల్ లైట్గా హీట్ ఎక్కేటప్పుడే మనం ఇందులో మెంతి పొడిని వేసేసుకోవాలి. ఫస్ట్ ఫస్ట్ మెంతి పొడి వేసేసుకోండి. ఆ తర్వాత పసుపు, ఆ తర్వాత వెల్లుల్లి, అలాగే పచ్చిమిర్చిని కూడా వేసేసుకోవాలి. ఇవి కొంచెం లైట్గా ఫ్రై అవ్వనిద్దాం. చూసారు కదా, ఇవి లైట్గా వేగుతున్నాయి. ఈ టైంలో మనం కట్ చేసుకున్న ఆనియన్ మొత్తం వేసేసుకుందాం. ఈ మెంతి పొడి వేయడం వల్ల మంచి స్మెల్ అనేది ఉంటుంది. ఎప్పుడైనా మనం చింతపండు వాడేటప్పుడు దానికి కాంబినేషన్ కొద్దిగా మెంతి పొడి వేస్తే కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు దీన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా ఫ్రై అయ్యేటప్పుడే మనం కరివేపాకును కొంచెం ఇలా తుంచి వేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ ఫ్లేవర్ అనేది మనకు బాగా తగులుతుంది.
ఈ ఆనియన్ అనేది మంచిగా వేగిపోవాలన్నమాట. ఇందులో ఇప్పుడు మనం ఉప్పు కూడా వేసేద్దాం. ఈ కర్రీ చాలా ఫాస్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది, త్వర త్వరగా అయిపోతుంది. అలాగే మీరు కుక్కర్కి వేసుకుంటే ఇంకా ఫాస్ట్గా అయిపోతుంది. మనం ఇందులో ఉప్పు కూడా వేసాం కాబట్టి ఆనియన్ అనేది ఫాస్ట్గా ఉడికిపోతుంది. సో ఇది ఉడికేటప్పుడే మనము ఈ ముక్కల్ని కూడా ఇందులో వేసుకోవాలి. కంద ముక్కల్ని ఇందులో వేసేసుకుంటున్నాను మొత్తం. ఇప్పుడు ఇలా కొంచెం ఈ ముక్కలు కూడా కొద్దిగా ఫ్రై అవ్వనిద్దాం. మనం ఇందులో ఉప్పు కారం తప్పించి మనం ఇంకేం వేయట్లేదు. మెంతి పొడి చాలా తక్కువ వేసాము టేస్ట్ కోసం, కానీ కర్రీ మాత్రం చాలా చాలా టేస్టీగా ఉంటుంది. ఒకసారి తప్పకుండా ట్రై చేయండి, డెఫినెట్గా బాగుంటుంది. ఇది లైట్గా ఫ్రై అవ్వాలి మనకి, అడుగంటుకోకుండా మనం మధ్య మధ్యలో ఇలా కలుపుతూ ఉండాలి. ఇప్పుడు చూసారు కదా, లైట్గా ఒక రెండు నిమిషాల తర్వాత ఇప్పుడు మనం ఇందులో కొంచెం కారం ఎక్కువే పడుతుంది, కారం వేసేసుకుందాం. ఇది కూడా కొంచెం వేగనిద్దాం, ఒక వన్ మినిట్. ఇలా వేగుతున్న దాంట్లోనే మనం ఇప్పుడు చింతపండు పులుసు అనేది వేసేసుకోవాలి. మీ పులుపుకు సరిపడా చూసి చింతపండు పులుసు అనేది యాడ్ చేసుకోండి. ఇంకొంచెం ఎక్స్ట్రా మనం మామూలు వాటర్ వేసుకొని, నార్మల్ వాటర్ వేసుకొని ఉడికించేసుకోవాలి. ముక్క బాగా మెత్తబడేంత వరకు ఉడికించేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు ఫ్లేమ్ హైలో పెట్టేశాను. దీని మీద కొంచెం మూత పెట్టేసేద్దాం. ఈ టైంలో మనం రుచికి సరిపడా ఉప్పు కారం అనేది చెక్ చేసుకొని వేసుకోవచ్చు. తింటుంటే మంచి చేపల పులుసు తిన్న ఫీలింగ్ వస్తుందండి. మంచిగా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి మీరు. చాలా సింపుల్గా ఈ కర్రీ మనం చేసుకోవచ్చు.
ఒక్కసారి ఓపెన్ చేసి చూద్దాం. మంచిగా పొంగు వస్తుంది, బాగా ఉడుకుతుంది. నేను కొంచెం వాటర్ కూడా, నార్మల్ వాటర్ కూడా యాడ్ చేశాను కాబట్టి కొంచెం పులుసు అనేది మనకు ఇంకా బాగా వస్తుంది అనమాట. రుచికి సరిపడా పులుపు వేసుకోవాలి. అదే పనిగా పులుపు అనేది ఎక్కువ కూడా వేసుకోకండి. చూడండి బాగా ఉడుకుతుంది కదా, ఇంకాసేపు ఉడకనిద్దాం. ఓపెన్ చేసి కొంచెం దగ్గర పడింది చూసారా కర్రీ అనేది, ముక్క కూడా మంచిగా మెత్తబడిపోయింది. ఇప్పుడు నేను కర్రీ అనేది స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. కర్రీ మనకు రెడీ అయిపోయింది. కాసేపు ఆగిన తర్వాత మనం సర్వింగ్ బౌల్లోకి తీసుకుంటే మనకు ఈ కంద పులుసు అనేది రెడీ అయిపోయినట్లే. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. మీరు కర్రీ ఫాస్ట్గా అయిపోవాలంటే మీరు కుక్కర్లో పెట్టేసుకుంటే తొందరగా అయిపోతుంది, ముక్కలు కూడా వెంటనే మెత్తబడిపోతాయి. కాకపోతే నేను ఇలా చేశాను అనమాట. చాలా చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. చపాతీకి పూరీకి అయితే ఇది బెస్ట్ కాంబినేషన్ అని చెప్పొచ్చు. ఇంకా సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం మనం. నేను చేసిన కర్రీ తప్పకుండా ఒకసారి ట్రై చేయండి, డెఫినెట్గా మీకు నచ్చుతుంది. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel MadhurasReciepe Telugu.